స్థానిక ఇందిరా విజ్ఞాన భవన్లో ఏఐసీసీ మాజీ అధ్యక్షులు సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలను కేకును కట్ చేసి కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అంబటి కృష్ణారావు, డిసిసి ఉపాధ్యక్షులు కెవిఎల్ఎస్ ఈశ్వరి, మాజీ ఈకో రైల్వే నెంబర్ మంత్రి నరసింహమూర్తి, మాజీ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు డి. గోవింద మల్లిబాబు, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు చాన్ బాషా, డిసిసి ప్రధాన కార్యదర్శి సాయిదుల్లా ఖాన్, జిల్లా బీసీ సెల్ అధ్యక్షులు అంబటి దహలినాయుడు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు వై. సూర్యనారాయణ, సోడవరం చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.